తెలంగాణ ఫలితం చూశారు. ఎంపీ స్థానాల విషయానికి వస్తే కాంగ్రెస్తో సమానంగా BJP కి ఇస్తున్నారు ఎంపీ స్థానాలు. సో ఒకవేళ ఈ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్గా మారితే గనక modi విషయానికి వచ్చేసరికి ఎలా ఉండబోతోంది BJP రోలు తెలంగాణలో? At the same time Congress పరిస్థితి ఏ విధంగా ఉంటుంది?
అంటే తెలంగాణలో మొదటి నుంచి కూడా BJP పెరుగుతుంది అనే దాంట్లో డిస్ప్యూట్ లేదు. నేనే 4 నెలల నుంచి చెప్తున్నా BJP ఓట్లు సీట్లు గణనీయంగా పెరుగుతాయి అని. ఎందుకంటే 2018లో 7% ఓట్లు వచ్చినప్పుడు 2019 లోక్సభ ఎలక్షన్లో 20% వచ్చింది. ఇప్పుడు 2023లో 14% వచ్చింది. అందువల్ల ఖచ్చితంగా ఇది 25% ఇంకా అటో ఇటో ఉంటుంది. అనివార్యంగా BJP ఓటింగ్ పెరగబోతుంది, దీంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. సీట్ల విషయంలో కూడా BJP పెరగబోతున్నది, పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇవన్నీ మొదటి నుంచి అనుకున్నదే. అయితే నీకు సెకండ్ పొజిషన్లో ఎవరుంటారన్నది క్వశ్చన్. ఓటింగు సీట్ల విషయంలో సెకండ్ పొజిషన్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు కొన్ని సంస్థలు అయితే హైయెస్ట్ BJP కి ఇస్తున్నాయి, కాంగ్రెస్ కన్నా ఎక్కువ ఇస్తున్నాయి. బట్ ఏ రకంగానైనా కాంగ్రెస్తో పోటాపోటీగా BJP ఉంటుందని చాలా సంస్థలు చెప్తున్నాయి. థర్డ్ పొజిషన్కి మాత్రం బీఆర్ఎస్ఏ ఉంటుంది. కానీ ఓట్లలో కూడా బీఆర్ఎస్ థర్డ్ పొజిషన్ ఉంటుందా ఇప్పుడు చూడాలి. అంటే సీట్లలో థర్డ్ పొజిషన్లో BJP బీఆర్ఎస్ ఉండడు గ్యారంటీ. ఓట్లలో కూడా బీఆర్ఎస్ థర్డ్ పొజిషన్లో ఉంటే ఒక పెద్ద ఛాలెంజ్ బీఆర్ఎస్కి ఉంటుంది. ఎందుకంటే అటువైపు నుంచి BJP, ఇటువైపు నుంచి కాంగ్రెస్ బీఆర్ఎస్ నరికే ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు 26 మంది ఎమ్మెల్యేలు పోతారని వార్తలు వచ్చే ముగ్గురు వెళ్ళారు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఆచి తూచి వివరించుదాం, let elections results రానియండి, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వస్తుందా BJP వస్తుందా, ఎటువైపు పోతే తమకు లాభం అంటే బీఆర్ఎస్కు బలం పెరుగుతుందేమో అని అనుమానంతో లేరు వాళ్ళు, ఉండలే. BJP వైపు వెళ్ళాలా కాంగ్రెస్ వైపు వెళ్ళాలో తేలకుండా వాళ్ళు ఇంట్లోనే అలా ఆగారు. సో వాళ్ళు ఇప్పుడు ఈ క్లారిటీ వచ్చి కొంతమంది అటు కొంతమంది ఇటుపోయే ప్రమాదం ఉంటుంది. సో అందువల్ల బీఆర్ఎస్కి ఒక పెద్ద ఛాలెంజ్ BJP నుంచి కాంగ్రెస్ నుంచి వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ స్పేస్ కాంగ్రెస్ ఆల్రెడీ అధికార పార్టీగా ఉంటుంది. అపోజిషన్ స్పేస్ ఇప్పుడు ఎవరికి ఉంటుంది తెలంగాణలో అనేది కీలకం. అపోజిషన్ స్పేస్ BJP గనక అందుకోగలిగితే 2028కు ఛాలెంజర్గా మిగులుతుంది. అందువల్ల మీరు తెలంగాణలో చూడండి, దుబ్బాక, జిహెచ్ఎంసి, హుజూరాబాద్ సమయంలో అపోజిషన్ స్పేస్లో BJP ఉండే. అందుకే మీకు BJP అధికారంలోకి వస్తుంది, BJP రాబోతుంది అనే రీతిలో వాతావరణం జరిగింది. ఎందుకంటే అపోజిషన్ స్పేస్లో అప్పుడు కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉంది. హుజూర్ నగర్లో ఓడిపోయింది, మీరు జిహెచ్ఎంసీలో 2 సీట్లు వచ్చాయి, నాగార్జున సాగర్ ఓడిపోయింది. సో BJP అన్ని వరుస కాంగ్రెస్ అన్ని వరుస ఓటంలే. BJP కోమో 1-2 పోయినా మంచి విజయాలు సాధించింది ఉప ఎన్నికల్లో. ఆ సమయంలో ఇక BJP ప్రధాన ప్రత్యర్థి బీఆర్ఎస్ అనే వాతావరణం వచ్చినప్పుడు హుజూరాబాద్ లాభపడింది, దుబ్బాకలో లాభపడింది, కానీ ఎప్పుడైతే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల సమయానికి అపోజిషన్ స్పేస్లో కాంగ్రెస్ వచ్చిందో BJP దెబ్బతిన్నది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అందువల్ల ఇప్పుడు అపోజిషన్ స్పేస్లో ఎవరుంటారన్నది ఒక కీలకం కాబోతుంది. అందువల్ల బీఆర్ఎస్ ఉంటుందా BJP ఉంటుందా అనేది చాలా కీలకం. ఎందుకంటే BJP మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ఈసారి తెలంగాణ నుంచి కేంద్ర మంత్రులు ఎక్కువ ఉంటారు. BJP పెద్ద ఎత్తున సౌత్ ఇండియా పైన కేంద్రీకరణ పెంచింది, రాబోయే కాలంలో ఇంకా విపరీతంగా పెంచుతుంది. బీఆర్ఎస్తో పొత్తు అవసరం BJP కి లేదు, జాతీయ రాజకీయాల్లో క్లియర్ మెజార్టీ వచ్చింది. అందువల్ల బీఆర్ఎస్ను కలుపుకోవాల్సిన అవసరం BJP కి లేదు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో కలవాల్సిన అవసరం వచ్చింది, తెలంగాణలో బీఆర్ఎస్తో కలవాల్సిన అవసరం లేదు. సో ఈ ఫ్యాక్టర్స్ వల్ల BJP దూకుడు పెరుగుతుంది, బీఆర్ఎస్ అనేది ఛాలెంజ్ ఎదుర్కొంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రమాదమా అంటే నా అంచనా ఇప్పటికిప్పుడు BJP ఏదో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి తాము అధికారంలోకి రావాలి అని మధ్యప్రదేశ్లోనో కర్ణాటకలోనో ఉత్తరాఖండ్లోనో అరుణాచల్ ప్రదేశ్లోనో చేసినట్టు ఇక్కడ చేస్తుంది అనుకోను, మహారాష్ట్రలోనూ. ఎందుకంటే ఇక్కడ BJP కి ఉన్నది 8 మంది ఎమ్మెల్యేలు. అందువల్ల 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కాంగ్రెస్లోంచి ఎమ్మెల్యేలు లాక్కొని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మళ్ళీ జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు BJP దెబ్బతింటుంది. అందువల్ల ఆ తప్పు చేస్తుంది అనుకోను. కానీ కాంగ్రెస్లోనే అంతర్గత పరిణామాల వల్ల గనక ఏమైనా జరిగితే అప్పుడు BJP మాత్రం ఇంకా బలమైన ఆపరేషన్లో ప్రవేశపెడుతుంది. అందువల్ల రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలంగాణ అసెంబ్లీలో ఇప్పుడున్న పార్టీల వారిగా ఉన్న ఎమ్మెల్యేలు ఇదే సంఖ్య ఉండదు, చాలా మార్పులు చేర్పులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఛాలెంజ్. బీఆర్ఎస్ ఎదుర్కొన్నంత సులభంగా BJP ని ఎదుర్కోలేరు. ఎందుకంటే బీఆర్ఎస్ ఏమో యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న పార్టీ, BJP ఏమో ప్రో ఇన్కంబెన్సీతో దేశంలో అధికారం ఉన్న పార్టీ. బీఆర్ఎస్తో పోలిస్తే ఒక బలమైన నాయకత్వం ఉంది, ఆర్గనైజేషన్ ఉంది, అన్నిటికీ మించి ఎమోషనల్ భావోద్వేగ రాజకీయాలు చేయగలిగే ఎజెండా, మతపరమైన విభజన తీసుకురాగలిగే సామర్థ్యం, ఇవన్నీ కూడా మానిటరీ రిసోర్సెస్, ఫైనాన్షియల్ రిసోర్సెస్ కూడా BJP బలమైంది, కేంద్ర సంస్థల చేతిలో ఉన్నాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఛాలెంజ్ అయితే ఉంటుంది. Unfortunately Congress party, unfortunately for the Congress, Congress పార్టీకి ఏంటంటే ఆ స్థాయిలో కాంగ్రెస్ నాయకత్వం BJP తో ఫైట్ చేసే సిచ్యువేషన్ లేదు. అందుకే నేను ఇంతకుముందు ఉదాహరణ చెప్పాను మీకు. ఈ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మీరు revanth reddy ముఖ్యమంత్రి పక్కకు పెట్టి మిగతా మంత్రులు ఎంతమంది BJP పైన ఎన్ని విమర్శలు చేశారు, modi పైన ఎవరైనా విమర్శ చేశారా? మీరు ఒక గూగుల్ అనలిటిక్స్ తీయండి తెలిసిపోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం KCR తిట్టడానికే సమయం అంతా కేటాయించారు. ఎందుకో భయమా భక్తో తెలియదు, వ్యూహం భయమా భక్తా లేదా వ్యూహాత్మక తప్పిదమా తెలియదు, కానీ BJP పైన పోరాడాల్సిన స్థాయిలో కాంగ్రెస్ పోరాటానికి సిద్ధంగా లేదు. ఇది కాంగ్రెస్ పార్టీని ఇంకా దెబ్బతీస్తుంది. ఇప్పుడు నేను ఇది ఎన్నికలకు ముందు కూడా చెప్పాను, మీరు చూడండి కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటుంది, BJP కి ఎక్కువ సీట్లు వస్తాయి, కాంగ్రెస్ పెద్ద తప్పు చేస్తుందని నేను చాలాసార్లు చెప్పాను.
యా,
ఇప్పుడు అదే కదా ఎగ్జిట్ పోల్ చెప్తున్న విషయం.
అవును.